హలో గైస్, ఈరోజు mixed vegetable pickle ఎలా చేస్తారో చూద్దామా. కాలీఫ్లవర్ని కొంతసేపు వేడి నీళ్ళల్లో వేసి ఊరికట్లా బాయిల్ చేసి కడిగేసి బాగా నీట్గా కట్ చేసి ఆరబెట్టేయాల. బాగా డ్రై అయిపోవాలి. దొండకాయలు కూడా వాష్ చేసుకొని కొన్ని దొండకాయలు కట్ చేసుకొని అవి కూడా బాగా ఆరబెట్టుకునేసి తర్వాత బజ్జీ మిర్చి కూడా తీసుకొచ్చి రౌండ్గా కట్ చేసుకోవాలి. బాగా వాష్ చేసి వాటిని కూడా బాగా ఆరబెట్టేయాలి. ఆరబెట్టేసి కొంచెం లెమన్ ఒక పది నిమ్మకాయలు వేసుకొని బాగా జ్యూస్ తీసుకోవాలి. ఆ జ్యూస్లో బజ్జీ మిర్చి నానబెట్టేయాలి బాగా ఒక అరగంట. అవి నానేలోపు మనం ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ బాగా డ్రై అయిపోయాక వాటిలో మిరప్పొడి, మెంతి పొడి, తర్వాత నువ్వుల గ్లాసు, ఈ గ్లాసుతో ఒక గ్లాసు నువ్వులు వేయించి చల్లారబెట్టి మిక్సీకి వేసుకున్నాము. అలాగే ఆవాలు ఒక నాలుగు స్పూన్లు వేయించి మిక్సీకి వేసుకున్నాము. తర్వాత అది కూడా ఇందులో వేసేసి తెల్లగడ్డలు కొన్ని వెల్లుల్లి ఒలిచి మిక్సీకి వేసి కచ్చా పచ్చాగా అవి కూడా ఇందులో వేసి మిక్స్ చేసేయాలి. అలాగే మూడు గ్లాసుల నూనె, మూడు లేదా నాలుగు గ్లాసుల నూనె వేసుకున్నామంటే కూడా బాగుంటుంది. నూనె ఫుల్గా వేసుకున్నామంటే బాగుంటుందండి. నూనె వేసేసి ఈ విధంగా మొత్తం కలిపేసామంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. రైస్లోకి బాగుంటుంది, Breakfast లోకి బాగుంటుంది, మజ్జిగన్నంలోకి బాగుంటుంది. చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇవన్నీ కలుపుకొని ఫస్ట్ ఇవన్నీ కలుపుకొని తర్వాత లాస్ట్లో ఈ నిమ్మ జ్యూసు, మనము నిమ్మ జ్యూస్లో బజ్జీ మిర్చి వేసాం కదా, అవి కూడా ఇందులో వేసేసి మొత్తం మిక్స్ చేసుకొని తర్వాత నూనె వేసి కలపాలండి. లాస్ట్లో నూనె వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే చాలా రుచిగా చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఎలా ఉందని వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. నచ్చిందా లేదా మీకు ఈ పికిల్ చెప్పండి. చాలా బాగుంటుంది. చాలా నిమ్మకాయల బదులు మనం చింతపండు గుజ్జు కూడా తీసి వేసుకోవచ్చండి. చింతపండు పులుపు గట్టిగా ఉడకబెట్టేసి బాగా దాన్ని కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయలు లేకపోతే నిమ్మకాయలే వేయాలని ఏం లేదు, అలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా రుచిగా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. తెలియని వాళ్ళు కూడా, కొత్త వాళ్ళు కూడా సులభంగా చేసుకునే విధంగా ఉంది ఈ పికిలు. చాలా బాగుంది. టేస్టీ టేస్టీగా mixed vegetable pickle try చేసి చూడండి. ఎలా ఉందని చెప్పండి మీరు కూడా.